అన్నగారు ఆంధ్రప్రదేశ్ రజక సంఘం నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి శ్రీనివాసరావు గారిని నివాళులు కోరుతా ఉన్నాను. అయిపోయారు, ఒకళ్ళు ఇద్దరు మన.
అందరికీ జై భీమ్. ఈరోజు పాలపర్తి నాంచారి గారు కటిక పేదరికం నుండి మరి తాను అనుభవించిన బాధల నుండి తన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి ఈ సమాజంలో గొప్పతనాన్ని తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి. అంతేకాకుండా వారి కుమారుడు కూడా బాలాజీ గారు ఈ బహుజన ఉద్యమంలో చురుకైన పాత్ర రాష్ట్రంలో కొంతమంది చేస్తారు. కనుక అందులో బాలాజీ గారు ఉండటం మనందరికీ కూడా అదృష్టం. మరి అంబేద్కర్ గారు కూడా కటిక పేదరికంలో ఈ సమాజాన్ని మార్చడానికి తన జీవితం అంతా కూడా త్యాగం చేశారు. అలాంటి త్యాగమూర్తులే కొంతమంది సమాజంలో గుర్తుంటారు. బాలాజీ గారు కూడా మనందరినీ ఆ మార్గంలో తీసుకెళ్ళడానికి చేస్తున్న వారి తండ్రి గారి ఆశయాన్ని ముందు, అట్లాగే బహుజన ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లే దాంట్లో మరి బాలాజీ గారికి ఎప్పుడు కూడా మేము భగత్ సింగ్ గారు మేము అందరం అప్పుడప్పుడు కలిసి ఉద్యమాల గురించి మాట్లాడుతుంటాం. కనుక భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లేందుకు వారి తండ్రి గారికి ఆంధ్రప్రదేశ్ రజక జన సేవా సంఘం తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ అర్పిస్తున్నాం.
జోహార్.
నాంచారి గారికి జోహార్.
జోహార్.
జోహార్ నాంచారి గారు.
జోహార్.
జై భీమ్.
జై భీమ్. మా నాన్నగారి మరొక మేనల్లుడు, రైల్వేలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నటువంటి కట్ట. ఒక మాట, ఒక మాట మాట్లాడండి.